ప్రభుత్వ చిహ్నాల మార్పు తుగ్లక్ చర్య. ప్రభుత్వం మారగానే ప్రభుత్వ చిహ్నాలు మార్చడం తుగ్లక్ చర్య అని కాంగ్రెస్ పై బీఆర్ఎస్ నేత దాసోజు శ్రవణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల జీవితాల్లో మార్పు తెస్తానని అధికారం హస్తగతం చేసుకున్న సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ గుర్తులు మార్చడం విడ్డూరమని బుధవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ప్రభుత్వ చిహ్నాలు మార్చి తెలంగాణ చరిత్ర ఆనవాళ్లు తుడిచివేసే పనిలో పడటం తన వివేకానికి నిదర్శనమని, మరుగుజ్జు మనస్తత్వానికి ప్రభుత్వ చిహ్నాలు మార్చి తెలంగాణ చరిత్ర ఆనవాళ్లను తుడిచివేసే పనిలో ప్రభుత్వ చిహ్నాలు మార్చి తెలంగాణ చరిత్ర ఆనవాళ్లను తుడిచివేసే పనిలో పడటం తన అవివేకానికి, మూర్ఖత్వానికి, మరుగుజ్జు మనస్తత్వానికి పరాకాష్ఠ అని స్పష్టం చేశారు.